శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితులను చేయకండి. ఒకవేళ మీరు కనుక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక మీరు సంపాదించినంత పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు రావచ్చు. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశిలో పుట్టిన వారు ఈ వీడియోని మిస్ కాకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. ఇక కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసి వచ్చేటటువంటి అంశాలు, అలాగే వీరిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏంటి, రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీరంతా కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని అంటే, వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్య గుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారే ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్ఠితో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి ఈ రాశి వారు బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిలో పురుషులలో అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలలో అయితే పురుష లక్షణాలు సూచాయిగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపకశక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనస్సులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉంటారు. ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉంటారు. విశాలమైన దృక్పథం వీరి యొక్క సొంతం. ఇదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలు ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదపరులుగా కనిపిస్తారు, మనో నిబ్బరాన్ని కలిగి మానవతావాదులే ఉంటారు, ఎంతో మంచి స్నేహితులు కూడా ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్లు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతం అని చెప్పొచ్చు. ఇక అలాగే కుంభరాశిలో పుట్టినటువంటి వారి ఆరోగ్యం విషయానికి వస్తే వీరికి మోకాళ్ళ నొప్పుల సమస్యలు వీరిని ఎక్కువగా బాధించవచ్చు. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటురోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీలవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. కాళ్ళ వాపులు, ట్రాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యుని సంప్రదించడం, సరైన విశ్రాంతి, మందులు తీసుకోవడం అనేది ఈ రాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆర్థిక స్థితిని కనుక పరిశీలిస్తే వీరికి లాభము నష్టము చెరి సమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే మైత్రి స్వభావం, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే తెలివితేటలు మెండుగా కలిగి ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వారికి స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పొచ్చు. నిజాయితీగా ఉంటారు. నూతన విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విధంగా అన్ని అంశాలన్నీ కూడా కుంభరాశి వారికి ఎంతగానో అనుకూలిస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అని అంటే ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటి అట్టునట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం కూడా ఎక్కువ. అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు. వీటిలో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీరు ఇబ్బందులు పడక తప్పదు అని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాల్లో ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితోని, కన్యారాశి వారితోని, మిథున రాశి వారితోని, తులరాశి వారితోని, ధనుసు రాశి వారితోని, మకర రాశి వారితోని, అలాగే మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇలాంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో మూడు రకాల తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు అని చెప్పొచ్చు. మొట్టమొదటిది, ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీకు కొంచెం కష్టంగా కూడా అనిపించవచ్చు, కానీ తప్పకుండా మీరు పాటించవలసింది, మీరు మార్చుకోవాల్సినటువంటి ఆ లక్షణం ఏంటి అంటే అది మీ మొండితనాన్ని తగ్గించుకోవడం. కుంభరాశి వారికి స్వతహాగా జన్మత రీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే గనక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని చెప్పాలి. అలాగే చాలా సందర్భాల్లో అందరికీ దూరంగా ఉంటారు, అంటే అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని గుర్తుంచుకోండి. ఇక వచ్చేటటువంటి వారిని రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో మాట్లాడడం ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై స్థాయి అధికారులు లేదా సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటున్నట్టుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐకమత్యంగా వ్యవహరించండి. ఇక అదేవిధంగా వీళ్ళకి స్థిరత్వం అనేది లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒక్కటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అలాంటి వారికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పాలి. నమ్మకంగా విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మీరు గనక చేయకుండా జాగ్రత్త పడితే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే గనక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహర్షి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపకశక్తిని, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరి సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి ధోరణి వీరు సొంతమని చెప్పుకోవచ్చు. ముక్కోటి దేవదేవతలు స్వయంగా కుంభరాశి వారిని ఆదుకొని వీరికి రాజయోగాన్ని అందించబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.